శపితమైన దాని నుండి తీసికొనెను కొంత, తీసికొనిన దానినేమో దాచెను తన చెంత. పాపమేమో చేసెను, శాపము కొని తెచ్చెను. పాపము వెంటాడగా పగవారల ఎదుట నుండి పారిపోయిరంతా. ప్రాణభయము వెంటాడగా దొంగలానే దొంగిలించి దోచుకొనెను కొంత. కపటమైన బుద్ధితోనే తెచ్చుకొనెను కొంత, దోచుకొని దాచుకొని డేరాల మధ్యను భువిలో. హాయి నుండి పారిపోయే 3000 మంది కూడా హాయినేమో గెలవలేక, హాయినేమో గెలవలేక. హతము చేసే హాయి వారు 36గురిని ఆడ. గుండెలన్నీ కరిగిపోయే నీరైపోయేను కడకు. అమోరీల చేతికేమో అప్పగించుట న్యాయమా? కనికరించి కడకు మమ్ము కరుణతో కాపాడు తండ్రి.